ఓ
నాకు కూడా అందమైన మగాడే పుట్టాలి.
ఓహోహో, అంటే అర్థమైంది.
అర్థమైందా?
అంటే బావ ఎందుకు నువ్వు సీరియస్ అవుతావు? ఒకవేళ అబ్బాయి పుట్టాడే అనుకో, బావా అబ్బాయి పుట్టాడని చెప్తాను చాలా.
మళ్ళీ ఒకసారి చెప్తే అర్థమైందా బామ్మరిది?
ఏ ఏ
ఏ అబ్బాయి పుట్టితే దిష్టి పెడతారు.
ఓరి నాయనో, మా ఓడు అందానికి అబ్బాయి పుడితే దిష్టి పెడతా, మరి ఏం చేయమంటావు బావా?
అబ్బాయి అర్థమయ్యేలా ఓ పని చేయి బామ్మరి.
ఏంటి?
పాత సినిమాలు చూసావా?
చూస్తున్నా, ఆ రోజుల్లోనే పుట్టాను నేను, పాత సినిమా రోజుల్లో.
చూస్తున్నావా? పాత సినిమాలో ఒక కోడ్ ఉంది తెలుసా?
ఏది మంచం కూడా బాయిలర్ కూడా.
నీకు ఎన్నిసార్లు చెప్పాలి బా మరి, అర్థం లేదా?
నాకు డౌట్ వచ్చింది అడిగా.
పాత సినిమాలో కోడి భాష ఉంది, నేను చెప్తాను విను.
ఆహా, వాళ్ళకు
కోడి భాష అంటే ఏంటి తెలుసా? అబ్బాయి పుట్టాడు అంటే నేను గడియారం వచ్చిందని అడుగుతాను, అప్పుడు నువ్వు వచ్చిందని చెప్పాలి.
అబ్బా అబ్బా, ఏంటి ఒక్కసారి మా బావ క్లాప్స్ కొట్టాలి. ఏం బుర్రండి, ఎవరికి తెలియకూడదంటే పుట్టేవాడి దిష్టి తగలకూడదని అబ్బాయి పుట్టడాన్ని గడియారం వచ్చిందని అడుగుతావా?
అది బా.
అబ్బాయి పుడితే గడియారం వచ్చిందని చెప్పాలా? నీ బుర్రలా నా త్వర, వెళ్ళి ఫోన్ చేయి, ఫోన్ చేయి.
హలో బామ్మాది, గడియారం వచ్చిందా?
ఆ బావా ఉంగరం వచ్చిందిరా పోరంపోకు, నువ్వు వెళ్ళి ఎంతసేపు అయింది? ఏ మసా తమాషాలు చేస్తున్నావా? మళ్ళీ ఫోన్ చేయి.
మరి బామర్ది గడియారం వచ్చిందా?
ఆ బావా బావా గడియారం రాలేదు, డాక్టర్ రాలేదు, నర్సమ్మ రాలేదు, కాంపౌండర్ రాలేదు, ఎవరో ఒకటి చెప్తాను, నువ్వు పెట్టాక లైన్లో ఉండే, నీ తొందర మాకు లేదా?
టైము
పెట్ట. ఎవరు రాలే బాబు. డాక్టర్ అమ్మ లోపల ఉందా? తెలియదా? ఏదమ్మా మైక్? ఏదమ్మా మైక్? రా డాక్టర్ అమ్మా. అమ్మా
లక్ష్మీ తాలూకా ఎవరండి?
నేనే మా అక్క.
శుక్రవారం పూట ఆడపిల్ల పుట్టిందండి, లక్ష్మీదేవి.
బా డాక్టర్ గారు ఈ ఆనందకరమైన సమయంలో మిమ్మల్ని ఎత్తుకొని ఓ
నాకు కూడా అందమైన మగాడే పుట్టాలి.
ఓహోహో, అంటే అర్థమైంది.
అర్థమైందా?
అంటే బావ ఎందుకు నువ్వు సీరియస్ అవుతావు? ఒకవేళ అబ్బాయి పుట్టాడే అనుకో, బావా అబ్బాయి పుట్టాడని చెప్తాను చాలా.
మళ్ళీ ఒకసారి చెప్తే అర్థమైందా బామ్మరిది?
ఏ ఏ
ఏ అబ్బాయి పుట్టితే దిష్టి పెడతారు.
ఓరి నాయనో, మా ఓడు అందానికి అబ్బాయి పుడితే దిష్టి పెడతా, మరి ఏం చేయమంటావు బావా?
అబ్బాయి అర్థమయ్యేలా ఓ పని చేయి బామ్మరి.
ఏంటి?
పాత సినిమాలు చూసావా?
చూస్తున్నా, ఆ రోజుల్లోనే పుట్టాను నేను, పాత సినిమా రోజుల్లో.
చూస్తున్నావా? పాత సినిమాలో ఒక కోడ్ ఉంది తెలుసా?
ఏది మంచం కూడా బాయిలర్ కూడా.
నీకు ఎన్నిసార్లు చెప్పాలి బా మరి, అర్థం లేదా?
నాకు డౌట్ వచ్చింది అడిగా.
పాత సినిమాలో కోడి భాష ఉంది, నేను చెప్తాను విను.
ఆహా, వాళ్ళకు
కోడి భాష అంటే ఏంటి తెలుసా? అబ్బాయి పుట్టాడు అంటే నేను గడియారం వచ్చిందని అడుగుతాను, అప్పుడు నువ్వు వచ్చిందని చెప్పాలి.
అబ్బా అబ్బా, ఏంటి ఒక్కసారి మా బావ క్లాప్స్ కొట్టాలి. ఏం బుర్రండి, ఎవరికి తెలియకూడదంటే పుట్టేవాడి దిష్టి తగలకూడదని.